హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలండి, అందులో మేము కూడా ఉండాలి. అయితే అక్క వాళ్ళ ఇంటికండి రాజమండ్రికి వచ్చాను నేను. వాళ్ళ మిద్దె తోట చూద్దామని, మీకు కూడా చూపించుదామని నేను వీడియో చేయడం అయితే జరిగిందండి. ఇది చూడండి, చిన్నది అయిపోయిందండి. దీని నిండా కాయలు ఉండేవి, ఇవన్నీ కోసేసి పచ్చడి పట్టేసిందండి. ఇదేమో స్వీట్ లెమన్ అండి. ఇది ఇంచుమించు అండి టెన్ ఇయర్స్ అయిందండి చెట్టు. నేను అప్పుడే రెండుసార్లు తీసుకోవడం జరిగింది. నేను బయటికి వెళ్ళడం అండి, ఇవి ఎండిపోవడం చెట్లన్నీ. నాకు చెట్లు అయితే మిగలలేదు. లాస్ట్ టైము నేను కడియం వచ్చి రెండు మామిడి చెట్లు, మళ్ళీ అలాగే నిమ్మ చెట్టు ఇవన్నీ కూడా తెచ్చుకోవడం జరిగింది. ఒకటైతే పోయిందండి, ఒక చెట్టు అయితే ఉంది ఇంటి దగ్గర. ఇదిగో మళ్ళీ ఇలా వచ్చేసాను కదండి, ఏమవుతుందో చూడాలి. ఈ చెట్టు చూసారండి, దీని నిండా ఎప్పుడు కాయలే ఉంటాయండి. స్వీట్గా ఉంటుందండి, తక్కువ మాత్రం చాలా స్వీట్గా ఉంటుంది. ఈ కాయలైతే వచ్చిన పైకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కోసుకు తింటామండి. ఎప్పుడు దీని నిండా కాయలు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇదండి బత్తాకాయ చెట్టు అటండి. ఎక్కువైతే కాయలేదండి, రెండో మూడో అలా కాసాయట, అయిపోయినాయండి అవి. ఇది కూడా అండి టేబుల్ నిమ్మ అంటారు కదా అది. నాకండి టేబుల్ నిమ్మ నేను అక్క ఒకసారి తీసుకున్నాము. నాకు కూడా వందలు వందలు కాయలు కాసేదండి. నాకేమో మామూలుగా మట్టిలో వేసానండి, దాంతో చెట్టు కూడా పెద్ద అయింది. మేము బయటికి వెళ్ళినప్పుడు అండి ఆ చెట్టుకి ఎవరు కూడా నీళ్లు పోసేవాళ్ళు లేక వచ్చేసరికి ఇంకా ఆ చెట్టు లేదండి, ఎండిపోయిందండి మొత్తం అన్నీని. అందుకని మా అక్క చెట్టు మాత్రం అలానే ఉందండి. నాకైతే ఇంకా పెద్ద కాయలు వచ్చేవి. ఇది కుండీలో అండి, నాకైతే మట్టిలో వేసానండి, దాంతో బాగా వచ్చాయండి. ఇది చూడండి వంగ చెట్టు అండి. ఇప్పుడెప్పుడే వస్తున్నాయండి పూతలు, అలా చిన్న చిన్ని కాయలు ఉన్నాయండి. అయ్యండి వైట్ కాయ అండి. నాలుగు రకాలైతే వంగ చెట్లు వేసింది. అయితే గొంగళ్ళు పట్టేస్తున్నాయండి. ఇదేమో గులాబీ అండి, నాటు గులాబీ అండి. ఈ కనకాంబరాలు చూడండి, ఎంత ఒక్క చెట్టే ఎంత బాగా పూసిందో, చాలా బాగా పూస్తాయండి పూలు. ఇది కూడా అండి పింక్ కలరు, మనకి లైట్ పింక్ అండి గులాబీలో. అది కూడా నాటేనండి, తెచ్చి వేసుకుంది. ఇప్పుడు మొగ్గలే ఉన్నాయి, ఇంకా పువ్వులు అయితే పూయలేదు, మొగ్గలే ఉన్నాయండి. చాలా బాగా గులాబీలు చాలా బాగా వచ్చాయండి. ఇదేమో ఎడీనియం అండి, వైట్ ఎడీనియం అన్నమాట ఇది. నేనండి చాలాసార్లు కనకాంబరాలు వేసాను, నాకు అంత మంచిగా రాలేదండి.
ఇదండి పచ్చిమిర్చి చెట్టు. అది చూడండి పపాయ చెట్టు ఎంత బాగా కాయలు వచ్చాయని. ఇదివరకు రెండు ఉండేవండి. అక్క వాళ్ళ ఇంటికి వస్తే పపాయలు ఫుల్ ఉండేవన్నమాట. అవి వెనకాలంతా కూడా తోట కింద ఉంటుందండి, అంటే పాల కేంద్రం అట. ఆ బిల్డింగ్స్ ఉంటాయి, చెట్లు బాగా పెరిగిపోయాయండి. వాళ్ళ వెనకాల మాట, ఇంటి వెనకాల వేసుకున్నారు. అది అది చూడండి ఒకసారి. రోజుకొక కాయన్నా అండి మేము తింటున్నామాట, బాగానే వస్తున్నాయండి. అది వెనకాలంతా చెట్లు వేసుకున్నారు. మా అక్క వాళ్ళైతే బాగా వేశారండి చెట్లు దీనికి. అయితే వచ్చినప్పుడు వెనక్కి నిచ్చెన వేసుకు దిగాలండి. దిగండి ఆ జామ చెట్టు ఒకటి ఇవన్నీ వేశారు. ములగ చెట్టు, జామ చెట్టు ఇవన్నీ వేశారండి. ఇదేమో వాటర్ యాపిల్ అండి, వైట్ వాటర్ యాపిల్ అన్నమాట. అవి వంగ చెట్లు అండి, అంగో వంకాయలు. ఇది ఒక రకం వంగండి. కాకపోతే ఏదో పురుగండి, కనిపించట్లేదు కానీ మొత్తం తినేస్తుందండి, ఆకులు తినేస్తుంది. మనకు మాత్రం కనిపించట్లేదండి. మామిడి చెట్టు అండి ఇది. నేను అక్క ఒకసారే తెచ్చుకున్నాము మామిడి చెట్లు. ఏమండి ఏంటి కొండ మిరపకాయలు అంటారు కదా, ఇది కూడా మామిడి చెట్టే అండి. నాకైతే పూతొచ్చిందండి, వదిలేసి వచ్చాను, మరి ఏమవుతుందో మనకు తెలియదు. ఇది ఎడీనియం అండి, వైట్లో ఇది ముద్దండి, ముద్ద ఎడీనియం అన్నమాట. చెట్లు అండి మనకి పెద్ద చెట్లు పెద్ద వాటిలో వేసుకుంటేనే బాగుంటాయి. అది పింక్ పింక్ కలర్ అండి ఎడీనియం. ఇదేమో కొండ మిరపకాయలు అండి. కానీ కారం మాత్రం అండి చాలా ఎక్కువ ఉంటాయండి, చాలా ఎక్కువ ఉంటాయి. నేనైతే వేయలేదు, నేను అన్నీ కూడా మామూలే వేసాను. ఇవేమో కాశ్మీరీ గులాబీలు అండి. ఇవి రెండు కలర్సే ఉంటాయి, పింక్ ఒకటి ఇదొకటి. నేనైతే బాగా కాయించుకున్నానండి, ఫొటోస్ పెడతాను ఈసారి. మా ఇంట్లో అయితే చాలా బాగా కాసేవండి. మొత్తం నేను వచ్చేసరికి అన్నీ ఎండిపోయాయి. ఇది కూడా చూడండి, ఇది కూడా ముద్దు కూడా ఉందండి. ఒకటి రెండు పూసాయట, ఇంకో పక్కన ఉన్నదేనండి. ఎక్కువైతే పూయలేదు అంటుందండి వైటు. ఇది కూడా ముద్ద వేసింది, ఇంకా ముద్ద అయితే రాలేదు. ఒకటి పూసిందండి వైటు, పింక్ రాలేదటండి. ఇది చూడండి మల్బరీ అండి, అది బాగానే కాస్తాయండి ఫుల్ మాట. ఇప్పుడు కొంచెం తగ్గాయండి. మామూలుగా అయితే దీని నిండా కూడా కాయలు, ఆకుల కంటే కాయలు ఎక్కువ ఉండేవి. కానీ స్వీట్ అండి, తిన్న అది పండినప్పుడు స్వీట్ మాత్రం చాలా బాగా వస్తుందండి.
పైకొచ్చామంటే ఇది ఇదొకటండి, స్వీట్ లెమన్ ఒకటి. ఈ రెండు కంపల్సరీ తింటామండి. ఇదివరకు వాటర్ యాపిల్స్ ఫుల్ ఉండేవండి. ఈ మధ్య అక్క వాళ్ళు కూడా బయటకు వెళ్ళి రావడంతో మొక్కలు కూడా చాలా పాడయ్యాయి. లేకపోతే అక్క వాళ్ళ ఇంట్లో చిక్కుడండి ఎంత బాగా అంటే అసలు కేజీలు కేజీలు అండి చిక్కుడుకాయలు కోసుకోవడం, అంత బాగుండేవి. ఈ మధ్య అయితే ఇంకంత ఇంట్రెస్ట్ కూడా వాళ్ళకు కూడా అనిపించట్లేదు పైకి వచ్చి చేయాలన్నా. ఏదన్నా టూ డేస్ బయటికి వెళ్తే అసలు నీళ్ళు లేకండి మొక్కలు ఎండిపోతున్నాయండి. అందుకని అక్క కూడా పెద్ద ఇంట్రెస్ట్ అయితే ఇంకా పెట్టడం లేదండి, మానేసుకున్నారు. ఈ ఉన్న మొక్కల్నే కొంచెం చూసుకుంటున్నారన్నమాట. చాలండి, వంకాయలు వస్తాయండి ఇంట్లోనే. ఇంకా ఆకుకూరలు కూడా పండిస్తారండి, ములక్కాయలు వస్తాయండి. దొండపాదు ఉంది, అది కొంచెం పోయింది, మళ్ళీ పెట్టారు. చిక్కుడుకాయలు వస్తాయండి. కాబట్టి ఇది మంచిరా అండి. ఇంట్లోనేనండి ఇంచుమించు పండించుకునే వాళ్ళం. కానీ ఈ మధ్య కొంచెం ఇంట్రెస్ట్ తగ్గిందండి. అటు ఇటు తిరగడం మూలనే ఆ మొక్కల మీద అంత ధ్యాస తగ్గిపోయిందన్నమాట. అవి ఎండిపోతుంటే ప్రాణం ఉసూరుమంటుంది. అందుకని చెప్పి కొంచెం తగ్గించారు అక్క వాళ్ళు కూడా. పొలంలో ఉంటాయండి వాళ్ళకి పెద్ద పెద్ద మామిడి చెట్లు అన్నీ పొలంలో ఉన్నాయి. ఇదేమో నాచు అంటాం కదండి, నాచుపత్రి అంటాం కదా, నాచండి. నాచు పూలు కానీ ఇవి బాగానే వస్తాయి కానీ ఎక్కువ టైం ఉండవండి, వెంటనే వాడిపోతాయి. అన్ని కలర్స్ ఉన్నాయండి వేసింది. ఇది స్టార్ ఫ్రూట్ అండి, చూడండి పిందులు వచ్చినాయి, చిన్న చిన్న పిందులు. స్టార్ ఫ్రూట్ అండి మొక్క, దాని నిండా ఉన్నాయి. ఇదేమో తెలుపు అండి, వాటర్ యాపిల్ అక్కడ చూపించాను కదా. ఒకటి పింక్ కలర్ అండి, ఒకటేమో వా వైట్ అండి. ఈ రెండు బాగా వచ్చేవండి, ఫుల్ ఉండేదండి, కింద పెట్టేశారు. దాంతో కొంచెం ఇప్పుడిప్పుడే మళ్ళీ అన్నీ మొత్తం అంతా తీస్తారు అటు పైన, మళ్ళీ ఇప్పుడిప్పుడు వస్తుందండి. ఎలా ఉన్నాయండి మా అక్క వాళ్ళ మిద్దె తోట? ఇంకా వెనకాల చూపిస్తానండి. చిన్న మిద్దె తోటే, కాకపోతే ఇద్దరు మనుషులకి సరిపడా అయితే మనకి వస్తాయండి. వంకాయలు అయితే వాళ్ళకి సరిపడానే వస్తాయి. ఇంకా బెండకాయలు అయితే తక్కువ వేయదండి. దొండపాదు ఉందండి, అది పక్కన పెట్టింది, పైకి ఎక్కుతుందన్నమాట ఇంకాని. కానీ చాలా మంచిగా చేశారండి. ఈ బెండకాయలు అంత ఇష్టపడరు కాబట్టి తెచ్చుకోలేదు, అందుకని అదండి. ఈ వెనకాల చూపిస్తానండి. ఈ ఈ మందార మొక్క చూ ఈ మందార చిన్న చెట్టు అండి, నేను కూడా పట్టుకెళ్ళాను, నాకు కూడా పువ్వులు పూస్తుంది. దీని నిండా కూడా మొత్తం అంతా కూడా దీని నిండా మొగ్గలేనండి. చూసారా మీరు, మొత్తం అంతా మొగ్గలేనండి.
అదిగోండి రాలిపోతున్నాయండి. ఇలా పట్టుకుంటే రాలిపోతున్నాయి. దాని నిండా తెలుపు నల్లండి పట్టేసింది. ఇప్పుడు దానికి గమేషనన్నా లేకపోతే బూడిదన్నా చల్లాలండి. ఆ పువ్వు చూసారా ఎంత బాగుందో కలరు, నాకు కూడా పూస్తున్నాయండి. ఇంకా వెనకాలండి అవి అమృతపాళి అండి. ఎరుపు అమృతపాళి ఒకటండి, అలాగే వైట్ అండి. ఈ రెండు వేశారు. ఇదేమో మనకి సీతాఫలాలండి. వెనకాల ములగ చెట్టు, జామ చెట్టు అండి. జామకాయలు ఫుల్ తింటున్నామండి వచ్చింది మొదలు. కిందకి వెళ్ళి మా బావగారు శుభ్రంగా కోసుకొస్తారు. చూసారండి, కనిపించట్లేదు నాకు చూపించాలంటే. ఇగోండి ఇంకా పిందులు మొన్న ఒక ఇరవై కాయ అయితే కోసుకొచ్చారండి పైకి. అవి నేనైతే ఎక్కువ జామకాయలు అయితే వదలనండి, శుభ్రంగా తింటాను. ఈ అరటి చెట్లు కూడా అండి పెద్ద పెద్ద గెల్లండి, మామూలు గెల్ల కాదు, చాలా పెద్ద గెల్ల వేస్తాయండి అమృతపాణి. అమృతపాణి అండి చాలా బాగుంటుందండి టేస్ట్, నాకైతే చాలా ఇష్టం అండి. ఏమండి ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు.